ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుకు ఎన్నో పేర్లున్నాయి. ఆయన స్వయంగా చెప్పాడు, నేనే పునరుత్థానమును, యేసు పేరే పునరుత్థానం. ఒక చిన్న దృష్టాంతం చెబుతాను. ఆయన ఒక దైవ సేవకుడు. అప్పుడే ప్రసంగం ముగించి ఎవరి కోసమో ప్రార్థిస్తున్నాడు. అప్పుడే ఫోను మోగింది. హలో పాస్టర్ గారు, మీ భార్య ఇప్పుడే చనిపోయారు. ప్రభువుతో సదాకాలం ఉండడానికి వెళ్ళిపోయారు. డగ్గుతికతో ప్రశాంతంగా వినిపించింది ఆ స్వరం. పాస్టరు ఏమీ తొందరపడలేదు. తాను వెళ్ళిపోతూ కళ్ళనీళ్ల పర్యంతమై అన్నాడు, ఆమె నా స్నేహితురాలు, విశ్వసనీయురాలైన భార్య, పిల్లలకు ప్రేమమయి, సహనము గల మాతృమూర్తి, నా సాటి సహాయం. మా అందరికంటే ముందుగా యేసు ప్రభువుతో నిత్యమూ ఉండడానికి వెళ్ళిపోయింది. ఈ మాటలు వింటూ ఉన్న వారందరి కళ్ళు చెమ్మగిల్లాయి. విశ్వాసులారా, వింటున్నారా? మన ప్రియులలో ఎవరైనా మరణద్వారం గుండా నిష్క్రమిస్తూ ఉంటే పునరుత్థానమే మనకు గొప్ప హామీ. దేవుడు మృతులను లేపుతానన్నాడు. ఇది పునరుత్థాన వాగ్దానం. వెంటనే పాస్టర్ గారు bible తెరిచి ఒకటి కొరింథీ పదిహేను అధ్యాయం యాభై నాలుగు యాభై ఆరు ధ్యానపూర్వకంగా చదివాడు. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? ఓ మరణమా, నీ విజయమెక్కడా? ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము ఇస్తున్న దేవునికి స్తోత్రం. ప్రియశ్రోతలు, పునరుత్థాన నిరీక్షణ మనల్ని ఆశాభావంతో నింపుతుంది. దేవునికి స్తోత్రం. సరే, ఇప్పుడు మనం యోబు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై రెండు అధ్యాయాలు వినబోతున్నాము. ముప్పై ఒకటో అధ్యాయంలో యోబు తనను తాను సమర్థించుకుంటూ చేసిన ప్రసంగానికి ముగింపు. యోబు స్నేహితులు ముగ్గురూ ఏకీభవించి యోబును ఒక పాపిగా ఎంచి దీర్ఘ ప్రసంగాలు చేశారు. యోబు ఏ పాపమూ చేసి ఉండకపోతే దేవుడతణ్ణి ఎందుకు శిక్షిస్తాడు? ఇది వారి ప్రసంగాల సారాంశం. చిట్ట చివరి బోధకుడు జోఫరు. ఆ తరువాత యోబు మాట్లాడాడు. యోబు సుదీర్ఘమైన ప్రసంగం చేశాడు. తన ప్రసంగ ధోరణిలో తనకు తెలియకుండానే దేవుణ్ణి పరోక్షంగా నిందించటం జరిగింది. నన్ను దేవుడు అన్యాయంగా శిక్షిస్తున్నాడు అని యోబు వాదించాడు. ఏ మానవుడూ దేవుని ఎదట నిలిచి తనను తాను సమర్థించుకునే విఫల ప్రయత్నం చేయకూడదు. దేవుడు నీ వైపు వ్రేలుపెట్టి చూపి నీ తప్పులన్నీ ఎంచితే నీవెక్కడుంటావు? మానవుడే నేరస్తుడు, దేవుడు తీర్పరి. అంతేగాని మానవుడు దేవునికి తీర్పు తీర్చగలడా? స్వనీతిపరులపైకి దేవుని ఉగ్రత దిగివస్తుంది. తమను తామే దోషులు అని చూచుకోగలవారికి దేవుని కృప ప్రాప్తిస్తుంది. వినయశీలం ఆధ్యాత్మికంగా ఎంతో విలువైన సుగుణం.
గర్వమనేది మానవులకు సహజం. గర్వమే మానవతను అధోగతికి పడనెట్టింది. యోబు గ్రంథంలో మనమిదే పాఠం నేర్చుకోగలం. దేవుడు నిన్ను చూస్తున్నట్లు నిన్ను నీవు చూసుకోగలగాలి. అహంభావాన్ని దేవుడు ఏమాత్రమూ సహించడు. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. రక్షించబడిన బిడ్డలు గర్వించటానికి ఎట్టి కారణమూ లేదు. గర్వంతో ప్రభువు వద్దకు వచ్చిన వారికి శృంగభంగం కాక తప్పదు. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిదో వచనం. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షిస్తాడు. పశ్చాత్తాపమనేది దేవుని బిడ్డలకు తరచుగా అవసరం. కీర్తనలు యాభై ఒకటి పదిహేడో వచనం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుని దగ్గరికి వచ్చి దేవునితో బేరమాడతావా? దేవుని సన్నిధిలో ప్రతి శరీరీ చచ్చినట్లు సాష్టాంగపడవలసిందే. యెషయా యాభై ఏడో అధ్యాయం పదిహేనో వచనం. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయినవాడు సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించేవాడను. అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయటానికి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయటానికి వినయము గలవారి వద్ద, దీన మనస్సు గలవారి వద్ద నివసిస్తున్నాను. విశ్వాసులందరూ ఈ వచనాన్ని తమ హృదయాలపై వ్రాసుకోవాలి. దైవసేవకులకు ఇటు వైఖరి మరీ అవసరం. అహంభావం, స్వాతిశయం దైవ సేవకులలో ఏమాత్రమూ ఉండడానికి వీల్లేదు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం. యేసు ప్రభువు మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు గదా. విశ్వాసులమని చెప్పుకుంటూ ఆయన నామము ధరించుకున్నవారు ఎలా గర్వించగలరు? క్రైస్తవ సేవకులలో ద్వేషము, అహంకారము, స్వాతిశయము, గర్వము మొదలైన దుర్గుణాలు ఉండకూడదు. యోబు ఇంతవరకు చేసిన పనేమిటి? తాను మునుపు ఎంత గొప్పవాడో, ఎంత ఘనుడో, ఎంత పేరుమోగినవాడో చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ప్రస్తుతము ఎంత హీనస్థితిలో ఉన్నాడో చెప్పి ప్రజల సానుభూతిని అభ్యర్థిస్తున్నాడు. ఈ అధ్యాయంలో తిరిగి అదే అనుపల్లవి పాడుతున్నాడు. నేను మంచివాణ్ణి, నాకు కష్టాలు వచ్చాయి. ఇప్పుడు యోబు ముప్పై ఒకటో అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, కన్యకను నేనెలాగు చూస్తాను? కంటికి కనబడిన పరాయి స్త్రీలను తానెన్నడూ ఆశించలేదు.
తన జీవితం పవిత్రమైనది. తాను స్త్రీలోలుడు కాడు. మోహపు చూపుతో నేను ఏ కన్యను చూడలేదు అంటున్నాడు. అలాగు చేసిన ఎడల పరమున ఉన్న దేవుని ఆజ్ఞ ఏమవుతుంది? ఉన్నత స్థలమున ఉన్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమవుతుంది? దుర్మార్గులకు విపత్తు సంభవించటమే కదా. పాపము చేసే వారికి దురవస్థ ప్రాప్తించడమే కదా. యోబు దుర్మార్గులను వేలుపెట్టి చూపుతున్నాడు. వారికి శిక్ష రావలసిందే అంటున్నాడు. కాని తనకెందుకు ఈ శిక్ష రావాలి? యోబు తనను తానే అభినందించుకుంటున్నాడు. ఆయన నా ప్రవర్తన ఎరుగును గదా, నా అడుగుజాడలన్నిటినీ లెక్కిస్తాడు గదా. అబద్ధికుడనై నేను తిరుగులాడిన ఎడల, మోసము చేయడానికి నా కాలు త్వరపడిన ఎడల, నేను యథార్థపరుడనై ఉన్నానని దేవుడు తెలుసుకునేటట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. నేను నిజాయితీపరుణ్ణి, నాలో ఏ లోపమూ లేదు అనుకుంటున్నాడు. త్వరలోనే దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తాడు. అప్పుడు తన నిజస్థితి అద్దం పట్టినట్లు కనపడుతుంది. అంతవరకు యోబు తన ఆత్మస్థుతిని మానడు. నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల, మాలిన్యమేదైన నా చేతులకు తగిలిన ఎడల, నేను విత్తిన దానిని వేరొకడు భుజించునుగాక, నేను నాటినది పెరికివేయబడునుగాక. నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచి ఉన్న ఎడల, నా భార్య వేరొకని తిరుగలి విసురునుగాక, ఇతరులు ఆమెను కూడుదురుగాక. అది దుష్కామ కార్యం. అది న్యాయాధిపతుల చేత శిక్ష నొందదగిన నేరం. నేను అందరిలాగా భ్రష్టుణ్ణి కాను, వ్యభిచారిని కాను. నేను మంచివాణ్ణి, మర్యాదస్తుణ్ణి. నా కుటుంబం మంచిది, అంతా మంచిదే. ప్రియ విశ్వాసి, యోబు చెబుతున్నదంతా నిజమే. అతడు చెప్పేదంతా వాస్తవమే. అయితే అతనిలో గర్వమనే బూచి దోబూచులాడుతున్నది. అందుకే తాను తనను సమర్థించుకోవడానికి నానా ప్రయాసపడుతున్నాడు. చెబుతున్న కొద్దీ ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తున్నది. బడాయిలు ప్రగల్భాలు కాకపోయినా నీ స్వంత బూర నీవు ఊదకూడదు. అది గర్వానికి దారి తీస్తుంది. నీ గొప్పతనం ఎవరికి కావాలి? దేవునికి చెప్పుకునేంత గొప్పతనం ఎవరికి ఉంది? కొందరు క్రైస్తవుల్లో ఆత్మ సంబంధమైన గర్వం ఎక్కువగా ఉంది. ప్రియ విశ్వాసి, మీరు క్రీస్తునందున్నారా? అయితే రక్షించబడిన వారే. ఒక మాట, మీ జీవితాలు దేవుని ఉన్నత నైతిక ప్రమాణానికి సరిపోవాలి. లేకపోతే మీకు శ్రమ తప్పదు. పదమూడో వచనం, నా పనివాడైనా నా పనికత్తె అయినా నాతో వ్యాజ్యమాడగా నేను వారి వ్యాజ్యమును నిర్లక్ష్యము చేసిన ఎడల దేవుడు లేచినప్పుడు నేనేమి చేస్తాను? ఆయన విచారణ చేసేటప్పుడు నేనాయనకు ఏమి ప్రత్యుత్తరమిస్తాను? విశ్వాసులారా, వింటున్నారా? యోబు క్రింద అనేకులు పనిచేస్తుండేవారు. తన పనివారి పట్ల యోబు ఎంతో దయగలవాడు. పనివారి క్షేమము అతని ధ్యేయం. పదహారో వచనం, బీదలు ఇచ్చయించిన దానిని నేను బిగబట్టిన ఎడల, విధవరాండ్ర కన్నులు క్షీణింపచేసిన ఎడల, తల్లిదండ్రులు లేని వారిని నా అన్నములో కొంచెమైనను తిననీయక నేను ఒంటరిగా భోజనం చేసిన ఎడల, ఎవడైనా వస్త్రహీనుడై చావటము నేను చూడగా, బీదలకు వస్త్రము లేకపోవడము నేను చూడగా, వారి దేహములు నన్ను దీవించకపోయిన ఎడల, వారు నా గొర్రెల బొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడల, గుమ్మములో నాకు సహాయము దొరుకునని తండ్రి లేని వారికి నేను అన్యాయము చేసిన ఎడల, నా భుజశల్యము దాని గూటి నుండి పడునుగాక, నా బాహువు ఎముకలలోనికి విరుగునుగాక. నేనలాగు చెయ్యలేదు. నా బాల్యము మొదలుకొని దిక్కులేనివాడు తండ్రి భావముతో నన్ను భావించి నా వద్ద పెరిగాడు. విశ్వాసులారా, వింటున్నారా? నిజమే, యోబు ఎందరో బీదలకు సహాయం చేశాడు. నిరుపేదలకు ఎన్నో విధాల చేయూతనిచ్చాడు. అనాథ బాలబాలికలకు ఆశ్రయం కల్పించాడు. నిజమే, కాని వాటిని గురించి ఇంతగా చెప్పవలసిన అవసరమేమిటి? నేను ఇంత చేసినా దేవుడు నా మీద ఎందుకింత కఠినంగా చర్య తీసుకుంటున్నాడు? విశ్వాసులారా, మనము ఎంత చేసినా దేవుని వద్ద వినమ్రులమై చేతులు జోడించి నిలువబడాల్సిందే. ఇరవై తొమ్మిదో వచనం, నన్ను ద్వేషించిన వానికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన ఎడల, అతనికి కీడు కలగడం చూచి నేను ఉల్లసించిన ఎడల, నేను అలాగు చేయలేదు, అతని ప్రాణమును నేను శపించలేదు, పాపము చేయడానికి నా నోటికి నేను చోటు ఇవ్వనే లేదు. నిజమే, యోబు అంతా వాస్తవమే చెప్తున్నాడు. యోబులో కక్ష సాధింపు మనస్తత్వం లేదు. ముప్పై మూడో వచనం, ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారానికి జడిసి నేను మౌనముగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక నా గుండెలో నా పాపాలను కప్పుకున్న ఎడల పరమున ఉన్న దేవుని దృష్టికి నేను వేషధారినవుతాను. నా మనవి వినడానికి నాకు ఒకడు ఉండాలని నేనెంతో కోరుతున్నాను. ఇదిగో నా చేవ్రాలు గుర్తు, ఇదిగో నా ప్రతివాది వ్రాసిన ఫిర్యాదు.
సర్వశక్తుడు నాకు ఉత్తరమిచ్చునుగాక. నిశ్చయముగా నేను నా భుజము మీద దాన్ని వేసుకుంటాను, నాకు కిరీటముగా దానిని ధరించుకుంటాను. విశ్వాసులారా, ఇంతకు యోబు చెప్పదలుచుకున్నది ఏమిటి? నేను రహస్యంగా ఏ పాపము చేయలేదు. కావాలంటే శత్రువులు తన జీవిత చరిత్రను రాసుకోవచ్చు. ఆ పుస్తకాన్ని కిరీటంలాగా నెత్తిన పెట్టుకుంటాను. అందరికీ దండోరా వేసి చెప్తాను, వినండహో వినండి, నా శత్రువు నన్ను గురించి ఏమి రాశాడో వచ్చి చూడండి, చదవండి. యోబు విసుగు లేకుండా మాట్లాడుతున్నాడు. తన జీవితంలో ఉన్నదంతా బయట పెడుతున్నాడు. కాని తనలో ఉన్న గర్వం మాటేమిటి? యోబు దృష్టిలో అతని స్వంత అంచనా ప్రకారం అతడు నీతిమంతుడు కావచ్చుగాని ఇలా మాట్లాడితే ఇతడు దేవుని దృష్టిలో నీతిమంతుడు కాడు, కాజాలడు. ఇది నిజం. ఇప్పుడు ముప్పై రెండో అధ్యాయానికి రండి. ముప్పై ఒకటో అధ్యాయంతో యోబు వాక్యాలు సమాప్తమయ్యాయి. ఇప్పుడు ఎలీహు మాట్లాడబోతున్నాడు. ఇదొక గొప్ప గోష్ఠీ సభ. యోబు ప్రసంగం చాలించినప్పుడు కొత్త బోధకుడు ఒకడు లేచాడు. ఇతని పేరు ఎలీహు. ఇతని ప్రసంగంతో గోష్ఠీ సభ ముగిసినట్లే. ఎలీహు ప్రసంగం ముగించటంతో గొప్ప గాలి తుపాను వస్తుంది. తుపాను ధాటికి యోబు తప్ప మిగతా వారందరూ వెళ్ళిపోయారు. ఇంతకు ఈ గోష్ఠీ సభలో ఎవరు నెగ్గినట్లు? యోబు గెలిచాడా? గెలవలేదు. ఇప్పుడు ఒక యువకుడు లేచాడు. ఇంతవరకు అతడు నోరు తెరవలేదు. అందరిలోకి ఇతడే గొప్ప మేధావి, వయస్సులో చాలా చిన్నవాడు. ఇప్పుడు యోబు ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. యోబు తన దృష్టియందు తాను నీతిమంతుడై ఉన్నాడని ముగ్గురు మనుష్యులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరం చెప్పటం చాలించారు. ముగ్గురు వక్తలు యోబుకు జవాబు చెప్పలేకపోయారు. ఎలీఫజు తన అనుభవాలను ప్రచారం చేసుకున్నాడు. జోఫరు ధర్మశాస్త్ర సంబంధమైన తీర్పులను వల్లించాడు. బిల్దదు మానవతా దృక్పథాన్ని ప్రతిపాదించాడు. అయితే ఈ ముగ్గురిలో ఏ ఒక్కరూ కూడా యోబుకు తగిన పరిష్కారం చూపలేకపోయారు. వారిది కేవలం ప్రసంగాల ప్రదర్శన అయిపోయింది. చిట్టచివరికి యోబు తన స్వనీతిని ఎత్తిపట్టి చూపుతున్నాడు. యోబు మాటల్లో స్వాతిశయం కనిపిస్తున్నది. నిజమే, శ్రమల వలన అతని మానసిక ఉద్రేకం ప్రకోపించింది. వాదోపవాదాలు కొనసాగాయి. వారికి జవాబు దొరకలేదు, దొరకదు కూడా. స్వనీతిపరుడిలో దాగి ఉన్న అహంభావాన్ని దేవుడు మాత్రమే బయట పెట్టగలడు. యోబు స్నేహితులు చెయ్యలేనిది దేవుడు చేయగలడు. ఇప్పుడు ఎలీహు మాట్లాడుతున్నాడు. ఇతడు కూడా యోబు సమస్యకు పరిష్కారం చూపజాలడు. కాని పరిష్కారానికి దరిదాపులకు వచ్చాడు.
దేవుని ప్రసంగానికి ఎలీహు ఉపోద్ఘాతం చెప్పి ఊరుకున్నాడు. అంతకు మించి అతడు మాట్లాడలేదు. రాము వంశస్థుడు బూజీయుడు బరకీయేలు కుమారుడైన ఎలీహు యోబు దేవుని కంటే తానే నీతిమంతుడైనట్లు చెప్పుకొనడం చూచి అతని మీద బహుగా కోపగించాడు. ఎలీహుకు కోపం వచ్చింది. దేవుణ్ణి మహిమపరచడానికి బదులు యోబు తనను తానే ఘనపరుచుకుంటున్నాడు. దేవునిదే తప్పైనట్లు మాట్లాడుతున్నాడు. ఎలీహు కోపాన్ని ఆగబట్టుకోలేకపోయాడు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరం ఏమీ చెప్పకుండానే యోబు మీద దోషము మోపినందుకు వారి మీద కూడా అతడు బహుగా కోపగించాడు. వారు యోబు సమస్యను నిర్ధారణ చేయకుండా అతడు పాపి అని తీర్పు చెబుతున్నారు. వారు ఎలీహు కన్నా ఎక్కువ వయస్సు గలవారు గనుక అతడు యోబుతో మాట్లాడాలని కనిపెట్టి ఉన్నాడు. అయితే ఎలీహు ఆ ముగ్గురు మనుష్యులు ప్రత్యుత్తరం ఇవ్వకపోవటం చూచినప్పుడు అతని కోపం రేగింది. వారు వయస్సులో పెద్దవారే గాని వారి జ్ఞానం అంత పెద్దదేమీ కాదు. ఎలీహు మాట్లాడసాగాడు. నేను పిన్న వయస్సు గలవాడను, మీరు బహువృద్ధులు. ఆ హేతువు చేత నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలపడానికి తెగించలేదు. వృద్ధాప్యము మాటలాడవచ్చు, అధిక సంఖ్య గల ఏండ్లు జ్ఞానం బోధింపదగినవని నేననుకున్నాను. అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది. సర్వశక్తుడైన దేవుని ఊపిరి వారికి వివేచన కలుగచేస్తుంది. పాత నిబంధనలో పరిశుద్ధాత్మను గురించిన సంపూర్ణ ప్రత్యక్షం కలగలేదు. పరిశుద్ధాత్మ కొందరు వ్యక్తులపైకి వచ్చి వారి చేత శ్రేష్టమైన పనులు చేయించాడు. బెసలేలు సాక్ష్యపు గుడారంలో నేర్పుగల శిల్పకారుడు. అతడు దేవుని ఆత్మ గలవాడు. కీర్తనలు యాభై ఒకటి పదకొండో వచనంలో దావీదు ప్రార్థించాడు, దేవా, నీ పరిశుద్ధాత్మను నా వద్ద నుండి తీసివేయకు. అనగా దేవుడు కొందరి నుండి పరిశుద్ధాత్మను తీసివేశాడని భావం. ఇక్కడ ఎలీహు అంటున్నాడు, దేవుని ఆత్మ వల్లనే జ్ఞానం. దేవుని వాక్యమే మనకు ఏకైక ప్రమాణం. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు. బహు వయస్సు గలవారు ఒకప్పుడు న్యాయము తెలిసిన వారు కారు. యోబు వ్యవహారంలో సరైన జవాబు చెప్పగలవాడు దేవుడే. కావున నేను నా మాట అంగీకరించండని మనవి చేసుకుంటున్నాను.
నేను సైతం నా తాత్పర్యం తెలుపుతాను. ఏమి పలుకుదుమా అని మీరు యోచన చేస్తూ ఉండగా నేను నీ మాటల కోసం కనిపెట్టుకున్నాను. మీ అభిప్రాయాలు చెవిని వేసుకొనడానికి మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి ఇచ్చాను. అయితే మీలో ఎవరూ యోబును ఖండించలేదు, ఎవరూ అతని మాటలకు ప్రత్యుత్తరమియ్యలేదు. పదమూడో వచనం. కావున మాకు లభించిందని దేవుడే గాని నరులు అతణ్ణి జయించనేరరని మీరు పలకకూడదు. యోబు శ్రమబాధితుడు, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. అట్టి బలి యోబు అర్పించాలని దేవుడు కోరుతున్నాడు. స్వనీతివాదులకు జవాబు దేవుని వద్దనే ఉన్నది. పాఠం ఇక్కడ ఆపుదాము. దైవాశీస్సులు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.